ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే ఏకదానైనమిషారణ్యే ఋషియః శౌనకాదయః. పూర్వకాలం లోపల ఒకానొక సమయంలో నైమిషారణ్యం లోపల సూత మహాముని తపస్సు చేస్తూ ఉన్నాడట. మరి ఆ తపస్సు చేసేటువంటి సమయం లోపల తన శిష్యులైనటువంటి శౌనకాది మహాములు ఆ ముని దగ్గరికి వెళ్ళి, ఓ సూత మహాముని, భూలోకం లోపల మానవులు అనేక రకాలైనటువంటి కష్టాలు బాధలు పడుతూ ఉన్నారు. ఈ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఏదైనా వ్రతం చేయాలా, ఏదైనా పూజ చేయాలా, లేకపోతే ఏమైనా తపస్సు చేయాలా అని అడిగారట. అప్పుడు ఆ సూత మహాముని బాగా ఆలోచించేసి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వకాలం లోపల ఒకానొక సమయం లోపల నారదమాముని చతుర్దశ భువనాలు, మన భూమికి పైన ఏడు లోకాలు కింద ఏడు లోకాలు ఉంటాయట. మరి ఆ చతుర్దశ భువనాలన్నీ కూడా తిరుగుతూ తిరుగుతూ మధ్య భూలోకానికి వచ్చాడట నారదమాముని. ఆ భూలోకంలోకి రాగానే మానవులు పడుతున్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా చూశాడట. చూసి ఆయన మనసు కరిగిపోయింది. ఈ చతుర్దశ భువనాల లోపల మరి ఈ యొక్క భూలోకం లోపలనే ఈ విధంగా కష్టాలు ఉండాలన్నా, మరి ఈ మానవుకి ఈ కష్టాలన్నీ కూడా తొలగించాలి అని చెప్పేసి నారదమాముని ఆలోచన చేసి వైకుంఠానికి వెళ్ళాడట. మరి ఆ వైకుంఠం లోపల శ్రీమన్నారాయణమూర్తి ఎలా ఉన్నాడయ్యా అంటే నాలుగు చేతులు కలిగి ఉన్నాడట. ఒక చేతిలో శంఖము, మరొక చేతి లోపల చక్రము, ఇంకొక చేతిలో గద, మరొక చేతి లోపల పద్మము, మెడ లోపల వనమాల చేత దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నాడట. మరి ఆ ప్రకాశిస్తున్నటువంటి ఆ భగవంతుని చూడగానే నారదమాముని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ భగవంతుడా, ఓ కృష్ణమూర్తి, నువ్వు మనోవాక్కులకు అతీతమైనటువంటి రూపం గలవాడవు, అపరిమితమైనటువంటి శక్తి గలవాడవు, సుందరమైనటువంటి రూపం గలవాడవు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడట. మరి ఆ ప్రార్థనను వినగానే భగవంతుడు అడుగుతూ ఉన్నాడు, ఓ నారదమావేంద్ర, చెప్పా పెట్టకుండా ఇక్కడికి వచ్చావయ్యా, నీ మనసులో ఏదో ఉంది చెప్పమని అడిగాడట. అప్పుడు ఈ నారదమాముని చెప్తూ ఉన్నాడు, ఓ భగవంతుడా, మానవ లోకం లోపల ఉండేటువంటి మానవులందరూ కూడా నానా కష్టాలు బాధలు దరిద్రాలు అనుభవిస్తూ ఉన్నారు. వారికి ఆ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఏదైనా సులభమైనటువంటి ఉపాయం చెప్పమని అడిగాడట. అప్పుడు భగవంతుడు ఆలోచన చేసి నారదమామునితో చెప్తూ ఉన్నాడు, ఓ నారదమావేంద్ర, అతి పవిత్రమైనటువంటి మానవ లోకం లోపల అతి సులభమైనటువంటి ఒకానొక ఉపాయం గలదు, అది ఏ సత్యదేవుని యొక్క వ్రతం. ఈ సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి యొక్క కష్టాలు దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి అంత్యమందు వైకుంఠానికి వెళ్తారు అని చెప్పాడట. మరి అది వినగానే నారదమామునికి మరొక సందేహం కలిగింది. ఓ భగవంతుడా, ఈ వ్రతం ఇంతకుముందు ఎవరైనా చేశారా? మరి ఈ వ్రతం చేయడానికి ఏం కావాలి? మరి ఈ వ్రత విధానం అంతా కూడా చెప్పమని అడిగాడట. అప్పుడు భగవంతుడు మళ్ళీ చెప్తూ ఉన్నాడు, ఓ నారదమావేంద్ర, ఈ యొక్క వ్రతం దుఃఖోపశాంతి, దుఃఖాన్ని తొలగించి శాంతిని కలిగిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క వ్రతాన్ని గృహప్రవేశ సమయములందు కానీ, వివాహ సమయములందు కానీ, నదీ తీరములందు కానీ, దేవాలయములందు కానీ, పుణ్యక్షేత్రములందు కానీ ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి స్థలాన్ని శుభ్రపరిచి నా యొక్క మంటపాన్ని ఏర్పాటు చేసి ముందుగా గణపతి పూజ, నవగ్రహ పూజ, పంచలోక పాలక పూజ కావించి కలశాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆవాహన చేసి నన్ను పంచామృతాభిషేకం చేయించి నా యొక్క ఐదు కథలు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారో వారందరూ కూడా బ్రతికి ఉన్నంత కాలం సిరి సంపదలు అనుభవించి అంతమంది వైకుంఠానికి వెళ్తారు అని చెప్పేసి సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినటువంటి వాడిందట. ఇతర యువాకాండే ప్రథమోధ్యాయ సమాప్త. జయ బలో సత్యదేవ భగవాన్ కీ జై.
కట్ చేయి.
కాయ కొట్టండి.
కట్ చేయి.
శ్రీరమాయుక్త.